పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభ వందనాలు తెలియపరుస్తున్నాను. నేను చెప్పే ఈ వ్యక్తిని దేవుడు ఎంత అద్భుతంగా దీవించాడో, అతని జీవితంలో ఎలాంటి సక్సెస్ని ఆశీర్వాదకరంగా అతన్ని ఆశీర్వదించాడు, ప్రపంచానికి అతన్ని దీవెనకరంగా ఎలా మార్చాడో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అతడు హిస్టరీ చదవలేదు, కానీ అతని హిస్టరీని క్రియేట్ చేశాడు. అతనికి చదువు రాదు, ఇంగ్లీషు రాదు, కానీ అతని ఒక ప్రపంచానికి దీవెనకరంగా మార్చాడు దేవుడు. అతని పేరు యాంతోనీ రోసి గారు. అతని జన్మస్థలం ఇటలీ. అతడు 20వ ఏట ఇటలీ నుండి అమెరికా దేశానికి వలస వచ్చాడు. అక్కడ ఆయన వ్యవసాయపు పనులు చేశాడు, వ్యవసాయం చేశాడు. తర్వాత ఆయన వర్జీనియా రాష్ట్రంలో పొలం పనులు చేసుకున్నాడు. తర్వాత కొంతకాలం ఆయన మరి న్యూయార్క్ నగరంలో ఆయన కూరగాయలు అమ్మేవాడు. తర్వాత ట్యాక్సీ నడిపేవాడు. ఆయన అలా చేస్తూ ఉండగా ఎవరో అతనికి యేసు ప్రభు గురించి దేవుని సువార్తను అతనికి ప్రకటించారు. అతడు మెథడిస్ట్ చర్చికి వెళ్ళాడు ఆ దేశంలో. ఆ మెథడిస్ట్ చర్చిలో ఆయన ఒకరోజు ఆదివారం ఆ చర్చిలో కూర్చుని ఆయన ఆ దైవవాక్యం వింటూ ఆయన మనసులో ప్రార్థన చేస్తున్నాడంట. దేవా ప్రభా, నేను ఏదైనా ఒక బిజినెస్ చేయాలని నాకు ఆశగా ఉంది. అసలు నేను ఏం చేయాలో నాకు తెలియపరచండి అని ఒకరోజు దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేశాడంట. నాకు ఒక ఆలోచన చేయండి, నాకు ఒక ఆలోచన అనుగ్రహించమని అతను ప్రార్థన చేశాడంట. అప్పుడు అదే రోజు దేవుడు ఆయనకు ఒక ఆలోచన ఇచ్చాడంట. ఆ ఆలోచన ఏంటంటే, నారంజికాయ రసం ఉంటుంది కదా, నారంజికాయ రసం కొన్ని రసాయనాలు కలిపి దాన్ని నిల్వ చేసి దాన్ని ఒక అమ్మే విధంగా అలాంటి ఆలోచన ఆయనకు వచ్చిందంట. వెంటనే ఆ ఆలోచనని ఆయన ఇంప్లిమెంట్ చేశాడు, ఆచరణలో పెట్టాడు. అనతి కాలంలోనే, ఆ వారం రోజుల్లోనే ఆ ఆలోచనను దేవుడు స్థిరపరిచి, అప్పుడు ఆ ఆరెంజ్ నారింజ యొక్క రసాన్ని ఆయన నిల్వ చేసి, ప్యాక్ చేసి, ఆ విధంగా ఆ బిజినెస్ ప్రారంభించాడు. ఆ బిజినెస్ ప్రారంభించి వారం రోజుల్లోనే ఆయన 50 మందికి పనివారుగా పెట్టుకుని జీతాలు ఇచ్చేవాడిగా దేవుడు అతన్ని దీవించాడు. దాన్ని ఆ ఆరెంజ్ మరి జ్యూస్ మరి మన అందరికీ తెలిసే ఉంటుంది కదా. తర్వాత ఆ కంపెనీని స్టార్ట్ చేశాడు. ఆ కంపెనీ పేరే ట్రోపికానా, ట్రోపికానా, TROPICANA, Tropicana అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. చేసి 50 మందికి జీతాలు ఇచ్చేవాడిగా వారం రోజుల్లో అతన్ని దేవుడు దీవించాడు. దేవుని స్తోత్రం. ఆ దేవుడిచ్చిన ఆలోచనని అతన్ని స్థిరపరిచాడు. ఆ దేవుడిచ్చినటువంటి ఆలోచన స్థిరపరిచాడు. ఇప్పుడు ఈ రోజున ఆ రోజున ఆ కంపెనీని దేవుడు ఆశీర్వదించి ఆయన 10,000 మంది ఎంప్లాయీస్ కలిగినటువంటి కంపెనీగా అతన్ని దీవించాడు. 10,000 మంది ఉద్యోగాలు ఇచ్చే వాడిగా అతన్ని దీవించాడు. అదే ట్రోపికానా కంపెనీ. నేను స్తోత్రం. యాపిల్ జ్యూస్ తర్వాత ఇలాంటివి మరి డీమార్ట్లో కానీ కొన్ని పెద్ద పెద్ద మార్కెట్స్లో పైకి దొరుకుతూ ఉంటే ఆ విధంగా అతన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆయన యాంతోని రోసి గారిని. దేవుని స్తోత్రం. ఇంతటితోనే అయిపోలేదండి. ఆయన ఏం చేశాడంటే, చాలామంది తెలుసు కదా, దేవునికి దశమ భాగాలు ఇస్తూ ఉంటారు. దేవుడికి ఒక 5,000 ఇస్తే 500 అని, 10,000 ఇస్తే 1,000 రూపాయలని, ఆ విధంగా దేవుడికి దశమా తీస్తూ ఉంటాడు. ఈ యాంతోని రోసి గారు ఏం చేశారంటే, తనకొచ్చిన రాబడిలో ఆయన దశమం ఎలా తీశాడంటే, ఆయన 50% దశమభాగం దేవుడికి ఇచ్చేవాడంట. అంటే 50,000 ఇస్తే ఆయనకి ఆ విధంగా 50, ఆ విధంగా దేవుడికి 50-50% దేవుడికి దశమం ఇచ్చాడు అనమాట. 1,00,000 రూపాయలు ఇస్తే 50,000, కోటి రూపాయలు ఇస్తే మరి 50 లక్షలు. ఆ విధంగా దేవుడికి ఆయన 50% దశమభాగం ఇచ్చేవాడుగా దీవించాడంటండి. ఆయన్ని దేవుడు ఆశీర్వదించాడు. 60 సంవత్సరాలైనా అలా దేవుడికి కానుకిస్తూ కొన్ని లక్షల డాలర్ల కోట్లకి అధిపతిగా దీవించబడ్డాడు. అదే కాకుండా అమెరికా దేశంలో ఉన్న బైబిల్ కాలేజ్కి ఆయన ఏం చేశాడంటే ఒక లారీ నిండా ప్రతి నెల ఆరెంజ్ జ్యూస్ని ఆయన పంపేవాడంట. ఆ విధంగా అతని దేవుడు హెచ్చించాడు, అతని బిజినెస్ను ఆశీర్వదించాడు. ఆయన జీవితాల్లో ఆయన హిస్టరీ చదవలేదు, కానీ అతని హిస్టరీ క్రియేట్ చేసి ఈ రోజున ప్రపంచానికి ట్రోపికోనా కంపెనీ పెట్టి ఆ జ్యూస్ అందిస్తూ అతన్ని దీవించబడ్డాడంట. దేవుని స్తోత్రం. అంటే దశమ భాగం అంటే అర్థం ఏంటంటే, అతడు దేవుడు నన్ను దీవించాడు కాబట్టి దానికి కృతజ్ఞతగా దేవుడికి ఇచ్చాడు, కృతజ్ఞతగా దేవుడికి ఇచ్చాడు. అది దేవుడు అతన్ని హెచ్చించాడు. మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోండి, ఆ ఆంతోని రోసి గారిని అతను చదువులేదు, పెద్దగా చదవలేదు, ఇంగ్లీష్ రాదు, కానీ దేవుడు అతన్ని దీవించాడు. దేవుడిచ్చిన ఆలోచన స్థిరపరిచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నాకేమి లేదండి, నేను చదువుకోలేదండి, నాకు అంత పెద్దగా ఏమి రాదండి అని నిరుత్సాహపడక నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నీకు కూడా ఒక ఆలోచన ఇస్తాడు. ఒక బిజినెస్, ఒక ఉద్యోగము, ఒక చేతి పనిను దేవుడు నువ్వు ఏ పనిని దేవుడు నీకు ఇవ్వాలో ఇచ్చినప్పుడు దానిలో నిన్ను స్థిరపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనేకులకు దీవెనకరంగా నిన్ను మారుస్తాడు. కాబట్టి పిల్లరా, దేవుని మీద నమ్మకం ఉంచి నీ పనిని ప్రారంభించాలని ప్రభు చెప్తున్నాడు. ఆయన అంతేకాదు, తన మాతృభూమైన ఇటలీలో కొన్ని లక్షల డాలర్లు ఆయన ఖర్చు పెట్టి పంపించి ఆయన మెథడిస్ట్ చర్చిని స్థాపించడానికి కొన్ని లక్షల డాలర్లు హెచ్చించి మెథడిస్ట్ చర్చిని స్థాపించి నెలకొల్పాడంట. దేవుని స్తోత్రం కలుగునుగా. తన మాతృభూమిని కూడా ఇటలీలో ఆయన మెథడిస్ట్ చర్చికి ఆయన స్థాపించాడంట, కట్టించాడంట. దేవుని స్తోత్రం. ఈరోజు జీవముగలిగిన దేవుడు ఆయన అనేకులకు దీవెనకరంగా మార్చాడు. ఆయన మరి ఆంతోని రోసి గారు 1993 జనవరి 24న ఆయన మరణించాడు.
1923 జనవరి 24న ఆయన మరణించాడు. ఆయన హిస్టరీ చదవలేదు, కానీ హిస్టరీని సృష్టించాడు. దేవునికి ఇచ్చుట వలన ఎవ్వరు కూడా మరి వాళ్ళ జీవితాల్లో దేవునికి ఇచ్చుట వల్ల ఎవరి జీవితంలో తక్కువ కాదు. దేవుడు ఆయనను ఆశీర్వదించాడు, ఆయన దీవించాడు. దేవుని స్తోత్రం. ద్వితీయోపదేశం మనం చూసినట్లయితే కొరింథీ రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే, కొంచెముగా ఇత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా ఇత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమే చెప్పవచ్చును. దేవుని స్తోత్రం. కొంచెముగా ఇత్తువాడు కొంచెముగా పంట కోయును, ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు సమృద్ధిగా పంట కోయునని ఆ యొక్క దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఆయన కృతజ్ఞత కలిగి దేవుడు ఆలోచనతో ఆయన ఆ కంపెనీ నెలకొల్పి దాన్ని దేవుడు స్థిరపరిచి కృతజ్ఞతగా దేవునికి చేయటం వల్ల అతను హెచ్చించబడ్డాడు. వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ రోజున ప్రపంచానికి దీవెనకరంగా మార్చబడ్డాడు. దేవుని స్తోత్రం. ఆయనే ఆంతోనీ రోసే గారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయనకి చదువు రాదు, కానీ ఇంగ్లీష్ రాదు, ఆయన హిస్టరీకి తెలియదు, కానీ హిస్టరీని క్రియేట్ చేశాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడు ఆలోచన ప్రకారం నువ్వు నడిస్తే, ఆ దేవుడు నీ జీవితంలో నిన్ను కూడా నీ ఆలోచన స్థిరపరుస్తాడు. ఆయన మార్గంలో నడిపిస్తాడు, నీకు ఒక త్రోవను చూపిస్తాడు. ఆయన కొరకు కృతజ్ఞత కలిగి జీవించు. ఆదివారం క్రమం తప్పకుండా ఆయన మందిరానికి వెళ్ళేవాడు. ఆ మందిరంలోనే దేవుడి ఆలోచన ఇచ్చాడు. ఆ ఆలోచనని ఆయన ఇంప్లిమెంట్ చేశాడు. దాన్ని దేవుడు స్థిరపరిచాడు. వారం రోజుల్లోనే 50 మంది ఉద్యోగస్తులను పెట్టుకుని జీతాలు ఇచ్చేవాడికి దీవించాడు. ఆయన కృతజ్ఞత కలిగి దేవుడికి 50% ప్రభు కొరకు ఇచ్చేవాడు. ఆయన హెచ్చించి 10,000 మంది ఎంప్లాయీస్ కలిగిన కంపెనీస్గా దీవించబడి ఆయన ప్రపంచానికి దీవెనకరంగా మార్చబడ్డాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నిరుత్సాహపడవద్దు, సొమ్మసిల్లిపోవద్దు. నీవు దేవుని అడుగు, దేవుడు ఖచ్చితంగా ఆయనకు మార్గాన్ని చూపిస్తాడు. అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఆంటోనీ రోసే గారి యొక్క జీవితంలో మీరు చేసిన ఈ ఆశ్చర్య కార్యాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి, అతన్ని ప్రభా ఏ విధంగా స్థిరపరిచి హెచ్చించావో ఈరోజు మాతో చెప్పావు. ఈరోజు ఆంతోని రోసి గారిని కాదు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా ప్రభా వారి ఆలోచనను స్థిరపరచండి, వారిని ఆశీర్వదించండి, వారి చేతి పనిని దీవించి అనేకులకు ప్రభా దీవెనకరంగా హెచ్చించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.